యోసేపుతోనూ అదేవిధంగా తన కుమారులందరినీ 12 మందిని పోగేసుకుని ఆ 12 మందితో మాట్లాడిన తర్వాత వారితోనేమి ఒక విషయాన్ని చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఇదిగో నేను చనిపోతున్నాను, ఐగుప్తు దేశంలో ఉన్నాను, కానీ అబ్రహాము ఇస్సాకు వారి యొక్క భార్యలు ఎక్కడ పాతి పెట్టబడ్డారో, నా యొక్క భార్య అయినటువంటి లేయాను నేను ఎక్కడ పాతి పెట్టానో ఆ మక్పేలా గుహలో నన్ను పాతి పెట్టండి, నాకు వాగ్దానం చేయండి అని యోసేపుతో 2 సార్లు ప్రమాణం చేయించుకున్నాడు. మళ్ళీ అది తీరనట్లు 12 మందికి చెప్పినాడు, ఆజ్ఞాపించాడు, నన్ను మాత్రం అక్కడికే తీసుకువెళ్ళండి. ఏంటి ఎక్కడున్నా ఒకటే కదా, ఎందుకు ఇతడు అంత టెన్షన్ పడుతున్నాడు, ఎందుకు వాగ్దానం చేయించుకుంటున్నాడు? ప్రతిసారి అతను అన్నప్పుడు కొన్ని మాటలు అక్కడ మనం గమనించగలమట. ఏదండి, దేవుడు నన్ను ఇక్కడ తీసుకుని వచ్చాడు, మిమ్మల్ని కూడా తీసుకుని వెళ్తాడు. కనుక ఆ విశ్వాసాన్ని అతడు ఆ కార్యం ద్వారా ఎక్సర్సైజ్ చేస్తాడు. తన విశ్వాసాన్ని కార్యరూపంలో చూపించడానికి ప్రయాసపడుతూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మిమ్మల్ని కూడా దేవుడు తీసుకుని వెళ్తాడు. మన దేవుడు మనకు వాగ్దాన భూమిని ఇస్తాడు, మీరు కంగారు పడొద్దు. దేవుని గూర్చి అతని యొక్క విశ్వాసాన్ని ఏదండి ఆరిపోయేటువంటి దీపంలో ఉన్నప్పుడు అతను కాపాడుకుంటున్నాడు, తన విశ్వాసాన్ని ఎక్సర్సైజ్ చేస్తున్నాడు ప్రతి డిసిషన్లో. చివరికి తన జీవితంలో చివరిగా అతడు వెళ్ళిపోయి లేకపోయిన సమయంలో కూడా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలి, దేవుడు మాకు ఇచ్చిన వాగ్దానాల్ని నిలవబెట్టుకునేటువంటి దేవుడు, దేవుని యొక్క వాగ్దానాన్ని నేను నమ్ముతున్నాను, మా నాన్న నమ్మాడు, మా తాత నమ్మాడు, నేను నమ్ముతున్నాను. ఆ విశ్వాసాన్ని ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, అభ్యసిస్తూ ఉన్నట్లుగా మనము చూస్తాం. దేవుడు అతనికి ఇచ్చిన వాగ్దానాల విషయంలో చాలా క్లియర్గా ఉన్నాడు. 48వ అధ్యాయంలో కూడా మొదటి వచనాల్లో అదే చెప్పాడు. కనాను దేశమందలి లూజులో ఇదండి సర్వశక్తి గల దేవుడు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి ఇట్లా ఇట్లా చేస్తానని, ఇదండి కనాను దేశమును నిత్య స్వాస్థ్యంగా ఇచ్చేదనని సెలవిచ్చాడు నాకు. నేను కనాను దేశంలో లేకపోవచ్చు, కానీ దేవుడు వాగ్దానాలను నిలవబెట్టుకుంటాడు.